జనసేన పార్టీలో ఉన్న వైఎస్ఆర్సీపీ కోవర్టులను బయటకు తరుముతామని ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం అధ్యక్షులు, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకులు పోతురాజు టోనీ బాబు అన్నారు. నెల్లూరు టౌన్ హాల్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ప్రజల మనసులో వైసీపీ లేదని అన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిని ప్రజలు స్వాగతిస్తున్నారని అన్నారు. నెల్లూరు జిల్లాలో ఉన్న 10 నియోజకవర్గాల్లో భారీ మెజార్టీ తెచ్చే విధంగా జనసేన పార్టీ పనిచేస్తుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో షేక్ షాన్వాస్, సుధాకర్, శ్రీనివాసులు, రాము, కాకి శివ, వీరమహిళ లక్ష్మి, సుజాత తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘాల అధ్యక్షుల్ని. ఈరోజు ఈ ప్రెస్ మీట్కు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోతున్నది ఒక పెద్ద మహాయుద్ధం, ఒక ఎలక్షన్ జరిగిపోతూ ఉంది. ఆ ఎలక్షన్స్లో జనసేన పార్టీ 21 స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నాం. జనసేన పార్టీ 21 స్థానాల్లో పోటీ చేస్తుంది. 2 ఎంపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నాం. ఈరోజు జనసేన పార్టీ ఎక్కడ గెలుస్తుందో ఆ ప్రాంతాల్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. జనసేన పార్టీని నమ్ముకున్నాము, జనసేన పార్టీ కోసం లక్షల కోట్లు ఖర్చు పెట్టాము అని చెప్పి కొంతమంది భుజాలు తోముకుంటూ మా అన్నయ్య శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కొంతమంది. వారికి సూటిగా ఒక మాట చెప్తా ఉన్నాం. జనసేన పార్టీ అంటే పేదల పక్షాన నిలబడిన పార్టీ, సమస్యల మీద పోరాటం చేసే పార్టీ. మీకు 5,000 10,000 ఓట్లు రాగానే మీకు సీట్ ఇచ్చి అందరం ఎక్కిస్తారని చెప్పి ఏ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదు. ఈరోజు చాలామంది మీడియా ముందుకొచ్చి జనసేన పార్టీ ఇదని చెప్పి ఇదని చెప్పి ఒక నాయకుడు, పెద్ద నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వస్తారని చెప్పి లేనిపోయిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అతను ఎవరో మీ అందరికీ తెలుసు, పేరు చెప్పబడలేదు. ఇంకో ఒక మేడం, నిన్న ఒక మేడం నిన్న రాజీనామా చేసి, ఇంకా ఎన్నో పార్టీలు ఉన్నాయి పార్టీలు, ఆ పార్టీలు పోకుండా వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళిపోయారు. ఆమె కూడా లేనిపోయిన మాట మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, జనసేన పార్టీకి వచ్చిన వాళ్ళంతా తిరిగి వైఎస్ఆర్ పార్టీకి వెళ్ళిపోతున్నారు. మీరు కోవట్ల పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థ సేవ చేస్తూ ప్రజలకి నిరంతరము సహాయం చేసే వ్యక్తి, నిజమైన నిస్వార్థమైన వ్యక్తి. ఒక్కసారి ఆలోచించండి.
ఈరోజు 170 స్థానాల్లో జనసేన పార్టీ టీడీపీ అలయన్స్లో భాగంగా 21 స్థానాల్లో పోటీ చేస్తున్నాం. దాంట్లో గెలిచే స్థానాలే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. దాంట్లో ఖచ్చితంగా మేము గెలుస్తామని బల్లకొద్దినట్టు అక్కడున్న స్థానికులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, అక్కడున్న వీర మహిళా తల్లులు కావచ్చు, ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో ఈరోజు 10 నియోజకవర్గాలు, అంటే నెల్లూరు జిల్లాలో ఉమ్మడి 10 నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన బలపరిచిన వారు టీడీపీ వాళ్ళు 10 నియోజకవర్గాలు పోటీ చేస్తున్నారు. ఒక్క సర్వేపల్లి ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు. 9 నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారు. దాంట్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీర మహిళా తల్లులు ఖచ్చితంగా వారి గెలుపుకి మేము పనిచేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఈరోజు జెండా మోసిన వ్యక్తులుగా మేము చెప్తున్నాం, వారి గెలుపుకి ఖచ్చితంగా మేము పనిచేస్తాం. నెల్లూరు నగరంలో శ్రీ నారాయణ గారు పోటీ చేస్తున్నారు. వారికి మేము నిలబడతాం, మేము భరోసాగా వారి విజయాన్ని మేము నిలబడతాం. ఎందుకంటే 2 నెలల నుంచి మేము ఒక స్పెషల్ డ్రైవ్ అని ఒక కార్యక్రమాన్ని స్వీకారం చుట్టాం. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఓటర్గా మారాలి, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన వాళ్ళకి ఓట్లు వేయాలని ఒక కార్యక్రమాన్ని స్వీకారం చుట్టి 2 నెలల నుంచి నెల్లూరు నగరం రూరల్ ప్రాంతంలో, నెల్లూరు నగరంలో 5,000 మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, వారి కుటుంబ సభ్యులను కలవడం జరిగింది. నెల్లూరు రూరల్ ప్రాంతంలో 3,000 మందిని అభిమానుల్ని వారి కుటుంబ సభ్యులు కలవడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ టీడీపీ అలయన్స్లో భాగంగా వ్యక్తుల్ని మనం గెలిపించుకుంటామని చెప్పి వారితో మేము మాట్లాడడం జరిగింది. రేపు నెల్లూరు జిల్లాలో ఒక 5-6 రోజుల్లో ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నెల్లూరు రూరల్ ప్రాంతాల్లో పోటీ చేస్తున్న టీడీపీ జనసేన బలపరిచిన అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, అదేవిధంగా నెల్లూరు నగర టీడీపీ బలపరిచిన అభ్యర్థి నారాయణ గారిని ఒక ఆత్మీయ సమావేశం పిలిచి ఒక పరిచయ వేదిక కార్యక్రమంలో ఇక్కడ ఉన్న వారందరూ వారిని పరిచయం చేసి వారి డివిజన్లో వారు టీడీపీ వారు కలిసి ఐక్యంగా ముందుకు పోయేదానికి ఒక కార్యాచరణ కూడా రూపొందించుకున్నాం. ఖచ్చితంగా మీ సహాయ సహకారం కావాలి. ఒక వారంలో ఆ మీటింగ్ కూడా ఏ ప్రాంతంలో పెడతాం, ఆ ప్రాంతంలో మీరు వచ్చి ఆ సమావేశాన్ని మీ ద్వారా ప్రజలకు తెలిసే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మేము ఇక్కడ నిలబడున్నామంటే కేవలం మీడియా వారి సహకారం, వారు సహకారం లేకపోతే మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదు.
ఖచ్చితంగా భవిష్యత్తులో రేపు మేలో జరగబోతున్న ఎలక్షన్లో నెల్లూరు జిల్లాలో 9 స్థానాల్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు, వీర మహిళా తల్లులు ఖచ్చితంగా విజయానికి, టీడీపీ విజయానికి మేమంతా బాసటగా నిలబడతామని, గొప్ప మెజార్టీ తీసుకొస్తామని ఈ సందర్భం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై భీమ్. మొదటి నుంచి 1996 నుంచి నాకంటూ పైన ఒక పెద్దవాళ్ళు ఉన్నారు. వారు ఫీడ్బ్యాక్ తీసుకొని ఈరోజు నేను అందరిని పిలిచి ఈ మీటింగ్ అరేంజ్ చేశాను. సుమారు సంవత్సరం నుంచి మేము రాష్ట్రం అంతా తిరుగుతూ ఉన్నాం. రాష్ట్రం 13 జిల్లాల్లో ఆది నుంచి జెండా మోసిన పవన్ కళ్యాణ్ గారి అభిమానులంతా ఈరోజు మౌనంగా ఉన్నారు. వారందరూ కలుపుకొని పవన్ కళ్యాణ్ గారి విజయాని కోసం, అదేవిధంగా 145 స్థానాల్లో టీడీపీ పార్టీ పోటీ చేస్తున్నారు. ఆ స్థానాల్లో గెలిపించేదానికి మేము శక్తివంతం లేకుండా మా బాధ్యత తీసుకొని ముందుకు పోయి వాళ్ళని గెలిపిస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ప్రతి మీటింగ్లో చెప్తారు, పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఓటర్లుగా మారండి, మారండి, మారండి అని. ఆ ఓటర్లు మార్చే విధానమే ఒక స్పెషల్ డ్రైవ్ అనే కార్యక్రమం ఒక 2 నెలల నుంచి ఆంధ్ర రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. నెల్లూరు జిల్లాలో నేను చేయడం జరిగింది. కోవూరు ప్రాంతాల్లో సుధాకర్ గారు, అదేవిధంగా నెల్లూరు రూరల్ ప్రాంతాల్లో రామన్న, లక్ష్మీ మేడం గారు, షాన్వాస్ గారు, వెనకున్న శ్రీను గారు, అట్లా అనేక మంది స్పెషల్ డ్రైవ్ల కార్యక్రమంలో ఆ డివిజన్లో అక్కడున్న పవన్ కళ్యాణ్ గారు అభిమానులు కలవడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా జనసేన పార్టీ ద్వారా అలయన్స్లో ఉన్న టీడీపీని గెలిపించేదానికి మా సాయి శక్తుల మేము పనిచేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.